సార్ ఇటు సైడ్ రండి మీరు. అమ్మా బాగున్నారా? హాయ్, ఏం చదువుతున్నావు? సెకండ్ క్లాస్ బాగా చదువుతున్నావా? వెరీ నైస్. దానా నమస్కారం. ల్యాబ్ అది vocational lab.
Two trades ఉన్నాయి sir, electronics, battery.
Tenth class, very important year. Good afternoon, బాగున్నారా? కూర్చోండి. ఫస్ట్ గారు రండి. బాగా చదువుతున్నారా? ఈరోజు ఏం సబ్జెక్ట్ ఇప్పుడు? English text book. Gayatri and semester వారీగా బుక్స్ విడగొట్టాం కదా, ఏమైనా బెనిఫిట్ ఉందమ్మా మీకు?
సెంట్రల్ కిచెన్ కూడా లే లేదు సార్. అప్పుడు కొంచెం టేస్టీగా లేదు సార్ ఫుడ్ కూడా. ఇప్పుడు సెంట్రల్ కిచెన్ పెట్టడం వల్ల అందరికీ ఒకటేలాగా టేస్ట్గా ఉండడం బాగుంది సార్. ముందు స- ఇప్పుడు సన్న బియ్యం ఇస్తారు.
అవును, రైస్ కూడా మార్చాము. అవునమ్మా.
అవును సార్. ముందు కొంచెం స్టోర్ బియ్యం ఇవ్వడం వల్ల అంతగా
అంటే క్వాంటిటీ సరిపోతుందా? సన్న బియ్యం వచ్చిందా అది ఎక్కువ తినాలనిపిస్తుంది, కరెక్టే కదా? కొంత ఇక్కడ సరిపోవట్లేదని నాకు చెప్పారు, మనకెలా ఉంది
సరిపోతుంది
చెప్పండి? సరిపోవట్లేదని సరిపోతుందా? ఇంకేంటమ్మా, ఇంకా మార్పులు చేర్పులు ఏం చేయాలి చెప్పు?
సార్. కంప్యూటర్ ల్యాబ్ పెడితే బాగుంటుంది.
ల్యాబ్స్ నేను అది I'm seriously working on it అమ్మా.
అలాగే.
కంప్యూటర్ సెపరేట్గా ల్యాబ్ పెట్టే బదులు క్రోమ్ బుక్స్ తీసేసుకుని ఒక సిస్టంలో పెట్టేస్తే అది ఈజీగా మూవ్ చేయొచ్చు class room to class room. దానికి మళ్ళీ ఏసీ గీసీ అంత అవసరం ఉండదు, ఖర్చు ఎక్కువ ఉండదు, ఆపరేషన్ ఖర్చు. అందుకే అది ఆలోచించి చేస్తున్నాను. I do that. Oh thank you నాన్న. ఎవరు ఎవరు చేశారు ఇది? Oh wow, thank you very much నాన్న. ఏంటి చెప్పండి, ఏంటి ఎవరు చేయి పైకెత్తండి. ఎవరు? కమ్ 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 దా నాన్న, come come. Date is second. Thank you నాన్న. ఏయ్, నాకన్నా బ్రహ్మీన అందంగా గీసావు నాన్న. Thank you, thank you నాన్న. పెన్ ఎవరిది? పెన్ నీది కదా చెల్లిదా?
నమస్కారం అమ్మా, బాగున్నారా? వస్తారమ్మా, రెండు నిమిషం హెచ్ఎం గారితో మాట్లాడు. అంటే హ్యాండ్ రైటింగ్ కూడా బాగుందమ్మా. నేను ఇంత నీట్గా రాయలేను తల్లి, చాలా బ్యూటిఫుల్గా రాశాను. All the best. Madam గారితో మాట్లాడి డిస్కస్ అక్క ఇంకేమైనా కూర్చో కూర్చోండి సార్, ఆల్ the best, బాగా జరగాలి. Make us proud, make us proud. Thank you. అమ్మా, ఎలా ఉన్నారు? ఏమన్నా ఫీడ్బ్యాక్ ఎలా ఉంది స్కూలు? ఇప్పుడు టీచర్స్ మొత్తం రాలేదు కదా స్ట్రెంత్, ఇంకా
అంతా వచ్చేసారు సార్. ఒక క్లస్టర్ పోస్ట్ ఒకటే ఉంది సార్.
మిగతా అంతా వచ్చేసారు.
అంతా వచ్చేసారు.
హిందీ కొంచెం S S C last year science science తక్కువ ఉంది.
okay. సైన్స్ చాలా తక్కువ ఉంది సార్. మళ్ళీ
సిక్స్టీ ఫోర్
సెప్టెంబర్ టెన్లో అందరూ చాలా వరకు పాస్ అయ్యారు
పాస్ అయిపోయామా? ఏంటమ్మా, మాకేమైనా ఫీడ్బ్యాక్ ఉందా చెప్పండి. మీ సైడ్ నుంచి ఏం చేయాల్సింది?
సార్. అసెస్మెంట్ బుక్స్ టీచర్స్కి కొంచెం టైం ప్రాబ్లం అవుతుంది సార్. అంటే ఇంతకుముందు పేపర్స్ అయితే వాళ్ళు ఇంటికి ఎత్తుకొని పోయి కూడా కరెక్షన్ చేసేవాళ్ళు. ఇది కంపల్సరీ స్కూల్లోనే చేయాల్సి వస్తుంది సార్. తర్వాత కొంచెం వర్కింగ్ అవర్స్ డిస్టర్బ్ అవుతుంది అనిపిస్తుంది సార్. పిల్లలకు.
అంటే ఏం చేయాలంటారు?
అంటే సార్, ఇంకా మామూలుగా ఇప్పుడు వరకు అయితే ఈ స్కానింగ్ అట్లా లేకుండా ఆన్లైన్ వేసేసారు సార్.
స్కానింగ్ అది పెద్ద ఇష్యూ కాదు, స్కానింగ్ కాదు. అంటే ఈ అసెస్మెంట్ బుక్లెట్ ఎందుకు పెట్టామంటే అసలు పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటనేది వాళ్ళు కూడా ఐడియా ఉంటుంది. ఇయర్ ఎండ్ ఒకసారి మనం చూసుకోవచ్చు అని పెట్టాను నేను. ఒకసారి I come back, నాకు అది ఒకటి అసెస్మెంట్ బుక్లెట్ ఒకటి. ఇంకేంటమ్మా వేరే ఇంకేమున్నాయి ఫీడ్బ్యాక్స్?
సార్ ఒకటి ఓకే సార్.
ఇప్పుడు మీరు ఈ అసెస్మెంట్స్ చేసిన తర్వాత
సార్,
మీరు మార్క్స్ని అది ఎవరికైతే తక్కువ వచ్చిందో వాళ్ళపైన కొంచెం ఫోకస్ చేస్తే బెటర్.
చేస్తున్నాం సార్.
కొంచెం
ఎస్పెషల్లీ ఇప్పుడు టెన్త్ క్లాస్కి already evening one hour classes తీసుకుంటున్నాం సార్.
మీరే తీసుకుంటున్నారా?
డైలీ ఒక సబ్జెక్ట్ తీసుకుని వాళ్ళు చదివిస్తున్నాం, స్లిప్ టెస్ట్ రాయిస్తున్నాం.
తీసుకుంటారు. అసెస్మెంట్ బుక్లెట్ ఒకటి. ఇంకే ఇంకా ఉన్నాయా ఫీడ్బ్యాక్?
ఇంకేం సార్?
కొంచెం ఇయర్ జాగ్రత్త చూసుకోండి టెన్త్ క్లాస్ వాళ్ళు డెఫినెట్లీ, ఎందుకంటే పారదర్శకంగా అన్ని ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేయాలి, మ్యాక్సిమం స్ట్రీమ్లైన్ చేయాలి. ఇయర్ కొత్త కొత్త విధానాలు ఏం పెట్టుకోకండి. ఇయర్ వరకు చాలా పాఠాలు వరకు వరకు వేరే ఏం లేదు. యోగాని కూడా ఒకటే మనం కొంచెం రిక్వెస్ట్ చేశాను. ఇంకా రీపెయింటింగ్ మహా అంటే పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది డిసెంబర్ రెండో వారం. Apart from that no other activity ఉంటుంది.
వ్యాయామం చేసుకోవాలి. చదువులు చెప్తున్నప్పుడు వేరే ఎక్సర్సైజ్ ఉంది సార్. మీరు కూడా పిల్లల్ని వేరే ఏ ప్రోగ్రామ్ పిలవాల్సి, టీచర్స్ కానీ పిల్లల్ని కానీ ఏ ప్రోగ్రామ్ పిలవాల్సింది. Only study study study. మీరు కూడా చాలా బాగా చెప్తున్నారు. కొంచెం కోర్స్ కరికులం కూడా బాగా ఇంప్రూవ్ చేయాలి. చేస్తాను, బాగా టీచర్స్. నేను వస్తే నాకంటే క్యాంప్ సార్ రెగ్యులర్గా పీజీ ఇక్కడ ఎంతమంది పీజీ చేయాలనుకుంటున్నారు? చేతులు అందరూ వచ్చారు కదా, ఏం నేర్పిస్తున్నారు? ఇంకేమి ఇంకేం సబ్జెక్ట్స్ ఉన్నాయి? హిస్టరీ, హిస్టరీ ఏం చేస్తే బాగుంటుంది? మీరు ఎందుకు చేయలేదు డిగ్రీ? నేను బ్యాక్ బెంచర్ చెప్పాలి, ఏం బ్యాక్ బెంచర్ నేను మాట్లాడలే. ఫ్యూచర్లో ఏం చేయాలనుకునే పోలీసు నా పేరు కేసు పెట్టారా? అందుకే మీరు బాగా ఆశీర్వదించి మీ నుంచి గెలిపించారు. అందుకే కష్టమైన శాఖ అయినా నేను విద్యాశాఖ తీసుకున్నాను. మీకు కావాల్సిన మార్పులు తీసుకొద్దాం. ఇక్కడ ఎలా ఉంది, ఫ్యాకల్టీ ఎలా ఉంది, మీ అభిప్రాయం చెప్పండి. అందుకే అందరూ బయటకు వెళ్ళిపోమని ఎవరు లేరు. బాగా చేస్తున్నారా? ఇంకేం చేస్తే బాగుంటుంది? అది నాకు చెప్పారమ్మా, చేద్దాం. కాంపౌండ్ వాళ్ళు మళ్ళీ వాళ్ళు చేయాలి. ఎక్కడ బస్ ఎక్కడ ఆగుతుంది? ఎక్కడ స్టాప్? నెక్స్ట్ స్టాప్ ఎక్కడ? ఎంత దూరం ఇక్కడ నుంచి? ఫ్రీగా తిరుగుతున్నారా బస్సులో? మీరు తిట్టుకుంటారా? బస్సు అంతా ఫుల్ అయిపోతుందా? అన్ని బస్సులు ఫుల్ ఉన్నాయి ఇప్పుడు. అలా మాట చెప్తా, కాంపౌండ్ వాళ్ళు కట్టచ్చు, రోడ్లు వేయచ్చు, రూమ్స్ కట్టచ్చు, కానీ నాణ్యత రావాలి. ఇంకేమన్నా క్వాలిటీ ఉండాలి. ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు మాధ్యమం మీరు ఇంగ్లీష్లో చెప్తున్నారా తెలుగులో చెప్తున్నారా? రెండింటిలో చెప్తున్నారు. టెక్స్ట్ బుక్స్ ఉన్నాయా? ఉన్నాయా? మీద ఉందా బుక్? డిగ్రీ కాలేజీ అయినా బలోపేతం చేయాలి అని లక్ష్యంగా నేను పెట్టుకున్నాను. I'm working on it. I take up serious. Okay, all the best అమ్మా. వెళ్ళొస్తా, ఉంటానమ్మా. బాయ్. Thank you అమ్మా. సరేనా? బాగున్నారా?